పేరు వస్తుందో రామిరెడ్డికి, మళ్ళీ ఎక్కడ గెలిపించుకుంటారో ప్రజలు. ఇవి రాకుండా చేస్తే రామిరెడ్డికి, ఇవి రాకుండా చేసినా రామిరెడ్డి గెలుపును ఆపలేరు.
ఎలకన్నా వెనక్కి వెనక్కి నుంచి.
ఎందుకంటే పొద్దున ఆరు గంటలకు లేస్తాడు. ఇంట్లో నా భార్య ఏం చేస్తుంది, నా కొడుకు ఏం చేస్తున్నాడు, పిల్లలు ఏం చేస్తున్నారు, ఇంట్లో ఎవరిని ఏం పట్టించుకోడు.
ఒంగోలు వెళ్ళిపో, ఒంగోలు.
దైవసాక్షి చెప్తున్నా, ఇది నమ్మండి నమ్మకపోండి. ఆరు గంటలకు లేచి స్నానం చేసి ఎనిమిదికి టిఫిన్ తిని బయటకు వచ్చి రాత్రి పదకొండున్నర పన్నెండుకి ఇంట్లోకి వస్తాడు ఆయన. ఆరోగ్యం బాగాలేదు, మూడేళ్ళు రెస్ట్ అని చెప్తున్నారు డాక్టర్లు, ఉండంటే బాగుండదు, ప్రజలు లేకుంటే ఇగో ఏమేమో మాట్లాడుతున్నారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి, నాకేం బాగుంది ఆరోగ్యం అని చెప్పేసి ఆయన పొద్దున్న లేసి ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు వరకు కష్టపడుతున్నాడు. ప్రతి ఊరికి పోతున్నాడు, ప్రతి ఇంటికి పోతున్నాడు, సమస్యలు తెలుసుకుంటున్నాడు. బనగానపల్లె డెవలప్మెంట్ ఎప్పుడన్నా ఉండిందే చెప్పండి? ఆ పాత పెట్రోల్ బంక్ తప్ప బస్ స్టాండ్లో ఏమన్నా కనిపించేదే మనకు? ఈరోజు ఏ విధంగా ఉన్నాయి రోడ్లు, లైటింగ్ ఏ విధంగా ఉంది? లేడీస్ రాత్రి పన్నెండు గంటలప్పుడు కూడా ఒంటరిగా పోవచ్చు, సీసీ కెమెరాల వల్ల, లైటింగ్ వల్ల, రోడ్లు వెడల్పు వల్ల. ఈరోజు ప్రతి వ్యక్తి హాస్పిటల్కి ఎంత బ్రహ్మాండమైన హాస్పిటల్ తీసుకొచ్చాడు ఇరవై కోట్లతో. ఆ హాస్పిటల్ ఎట్లుంది? ప్రజలకు, బీద ప్రజలకంతా ఉపయోగపడదా? ఇట్లాంటి డెవలప్మెంట్ని మెచ్చుకోవాలి. ఇంకా ఎంతో చేయాలని ఉంది ఆయనకి, ఇంకా కొంచెమే అయింది, ఇంకా ఎంతో చేయాలని ఉంది ఆయన మనసులో చెప్తా ఉంటాడు ఇంట్లో. చరిత్రలో మనము మేలు చేసిందే పది కాలాలు అనుకుంటా ఉంటారు. మంచి ఉన్నప్పుడే అన్ని చేయాలి, మంచి విలువ తెలుస్తుంది, మంచి పోయినాక తెలియదు మంచి విలువ అనేది. ఈరోజు ఇంత డెవలప్మెంట్ చేసే వ్యక్తిని పట్టుకొని ఏమేమో మాట్లాడి, ఆడేడో రొంత గుంతలు ఉంటాయి, ఆడ అంతలక్క రోడ్డు వేసింటాడు, ఆయంతా ఉంటుంది, ఆ గుంత కాడికి పోయేది ఇదో ఈడ గుంతలు ఉంటాయి, నీ శాతనవుతుందే, నీ శాత కాకుంటే నాకు చెప్పు నేను వేపిస్తా అంటాడు. మళ్ళీ ఐదు సంవత్సరాల్లో నిద్రపోయినాడు ఆయన పరిపాలన ఉన్నప్పుడు, తెలుగుదేశం గవర్నమెంట్లో నిద్రపోయినాడు అని చెప్తున్నా. ఈరోజు.